ఆవిడ జాంబవతీదేవి చెప్పిందనమాట. సింహ ప్రసేనమవధే, ప్రసేనుని సింహం చంపేసింది. సింహో జాంబవతాహత, ఆ సింహాన్ని మా తండ్రి అయినటువంటి జాంబవంతుడి చేతిలో మరణించాడు. అంటే కృష్ణుడికి అర్థమైంది, సింహ ప్రసేనమవధి సింహో జాంబవతాహత సుకుమారకమారోతి, ఓ పసిపిల్లవాడా ఏడవద్దు, దయచేసి ఏడవద్దు. సుకుమారకమారోతి, మారకుడు ఏడవద్దు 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 నాన్న, జో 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 అంటున్నారు చూసారా. ఇదే మాట ఇంకొక అర్థంలో సుకుమారకమారోతి, ఓ సుకుమారుడా, ఇంతటి సౌందర్యవంతుడా, ఇంతటి లాలిత్యవంతుడా కృష్ణ పరమాత్మ సుకుమారకమారోతి తవప్యేక శమంతక, నీకోసమే ఈ రత్నము తెచ్చి ఉన్నది అని. దీని రెండు అర్థాలు వస్తుందన్నమాట. పిల్లవాడా నాయన ఏడమాకు, ఈయన కోసం ఈ రత్నం అని చెప్పింది. పైగా తన మనసులో మాట కృష్ణుడు చెప్పాలంటే ఈ తవప్యేక శమంతక, ఈ కన్యారత్నం కూడా నీదే, తీసుకుని వివాహం చేసుకో నువ్వు అని చెప్పడం తన అంటే ఆవిడ ప్రేమని ఆయనకి వ్యక్తపరిచిందనమాట. సింహ ప్రసేనమవధి సింహో జాంబవతాహత సుకుమారకమారోతి తవప్యేక శమంతక చెప్పింది. ఎక్కడ ఈ మద్యం చెప్పేసరికి ఎవడో వచ్చి ఉంటాడు ఆయన చెప్పి ఉత్తర క్షణం పెద్ద పెద్ద అరుపులు వేస్తూ జాంబవతుడు భళ్ళుమని దూకాడు అనమాట. అక్కడికి వస్తూ వస్తూనే ఇంకా ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు లేకుండా ఏముందండి ఎలుగుబంటికి, ఎంతటి మహాజ్ఞానైనా జంతువు జంతువే కదా, మహాజ్ఞానవంతుడు జాంబవంతుడు అవ్వచ్చు మహాజ్ఞాని, కానీ వస్తూనే మీద పడ్డాడనమాట. భయంకరమైన యుద్ధం. ఇరవై ఒక్క రోజుల పాటు పరి పిడిగుద్దులు గుద్దుకున్నారు ఇద్దరు, పళ్ళతో గీగారు, గోడతో గిరేశాడు, పెద్ద పెద్ద స్తంభాలు తీసి ముఖం మీద వేశాడు, కూకట వేలతో సహా చెట్లని పీకేశాడు, పెద్ద పెద్ద బండరాలు వేశాడు. ఇరవై ఒక్క రోజుల పాటు భయంకరమైన యుద్ధం జరిగిందనమాట. భయంకరమైన యుద్ధం జరిగేసరికి నిదానంగా జాంబవంతుడి శక్తి క్షీణించిందనమాట. ఇది ఎక్కడి విచిత్రం, బహుశా బ్రహ్మగారు ఏమైనా నన్ను మోసం చేసి ఉంటాడా అని ఆలోచన కలిగింది. బ్రహ్మగారు ఎందుకు మోసం చేస్తారు నాయన అంటే, ఏం లేదు, నేను బ్రహ్మగారి గురించి తపస్సు చేసినప్పుడు నీ శక్తిని క్షీణింపజేసేటటువంటి వ్యక్తి ఒక్క శ్రీమన్నారాయణుడు రామచంద్రమూర్తి తప్ప ఈ బ్రహ్మాండంలో నీకు ఎవ్వరు ఉండరని చెప్పారు. మరి ఈయన నా శక్తిని క్షీణింపజేశాడే, నిదానంగా నాకు అర్థమవుతుంది ఈయన ఎవరో కాదు అని చెప్పి పక్కన సేద తీరుకుంటూ రొప్పుతూ రోజు ఆలోచన పడ్డాడనమాట. నాకు అర్థమైంది, రామరావణ సంగ్రామం జరిగినప్పుడు నేను చూశాను, రామచంద్రమూర్తి రావణ బ్రహ్మ ఇద్దరు కలిసి యుద్ధం చేస్తూ ఉండగా నేను చూశానన్నమాట. నిజంగా రామరావణ సంగ్రామం ఎంతటి భయంకరంగా ఉంటుందో అంటే ఇన్ని కోట్ల మంది వానరులు, ఇన్ని కోట్ల మంది రాక్షసులందరూ కూడా నోరు వెళ్ళబెట్టి చూశారన్నమాట.
ఏమిటి భయంకర యుద్ధం, ఏమిటి భయంకరమైనటువంటి బాణసంధానం, ఇటు ఈయన సరే సరే సమవర్తిగా ఉన్నాడు, ఆయన సమవర్తిగా ఉన్నాడు, ఇంతటి భయంకరమైన యుద్ధమా మహానుభావులు ఒక బాణానికి మించి ఒక బాణాన్ని వేస్తూ ఉన్నాడే, ఒకరి మించి ఒక శక్తివంతుల మహాశక్తివంతులు మహానుభావ రావణ బ్రహ్మైన అంటే రామచంద్రమూర్తి అయిన అంటే ఇంతటి బాణమా, అందరూ కూడా యుద్ధం చేయడం ఆపేసి ఆ రాముడు రావణాసురుడు చేసే యుద్ధాన్ని చూశారనమాట. అబ్బో ఇంతటి భయంకర యుద్ధమా అని చెప్పి అసలు శూర్పణఖ మోహించింది ఎందుకు కదండి రావణ రామచంద్రమూర్తిని ఎందుకు మోహించింది అంటే పద్నాలుగు వేల మంది కరదూషణాదులని, పద్నాలుగు వేల మంది కరణు కరదూషణాదులు అనబడేటువంటి రాక్షసుల్ని రామచంద్రమూర్తి ఒక గంట ఇరవై నిమిషాలు సంహరించాడనమాట. ఒక గంట ఇరవై నిమిషాల్లో పద్నాలుగు వేల మంది కరదూషణాదుల్ని రామాయణం లెక్కల ప్రకారం. ఎప్పుడు దాని ఈ యొక్క కోదండంలోంచి ధనుస్సును తీశాడు, ఎప్పుడు ఈ యొక్క దాంట్లోంచి ధనస్సును తీశాడు, ఎప్పుడు కోదండాన్ని సంధించాడు, ఎప్పుడు ఆకరణంతా లాగాడు, ఎప్పుడు ధనస్సు మొదలుపెట్టాడు లేదనమాట. ఒక చక్రం తిరిగినట్టే తిరిగాడు అనమాట రామచంద్రమూర్తి, గిర్రమని తిరుగుతున్నాడు అనమాట. అబ్బో ఏమిటి ఈ వేగం, ఏమిటి ఈ వేగం చెప్పి కంటికి కనబడే లోపు ఎదురుకుండా శత్రువుల యొక్క కలేబరాలు పడిపోతున్నాయి కరదూషణాదులువి. అసలు ఇటువంటి వాడిని కదా వివాహం చేసుకోవాల్సింది నేను, ఇంతటి వీరుడా మహానుభావుడు మహాశక్తి సంపన్నుడు అని చెప్పి. అందుకే ఈ విషయాన్ని గుర్తు తెచ్చుకునే మహానుభావుడు రామదాసు గారు ఒక పద్యం రాస్తారనమాట. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూన కోదండకళా ప్రచండ భుజతాండవమూర్తికి రామచంద్రమూర్తికి రెండవ సాటి దైవమిక లేడచన్ గడకట్టి భేరిక ఢాండడ ఢాండ నిరదంబుల జజాండమునికి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అని చెప్పారనమాట. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూన కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి, అసలు యుద్ధమంతూ వచ్చిందా రామచంద్రమూర్తి యొక్క భుజములు తాండవం చేసేస్తారనమాట. ఉజ్వల బాణతూన కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్, ఆయనతో సరిసమానమైనటువంటి వీరుడు కానీ ఆయనతో సరిసమానమైన దైవం కానీ రెండవ సాటి దైవమిక లేడనుచున్ ఘడకట్టి నేను నాలుగు రోడ నాలుగు రోడ్ల నాలుగు రహదారు మధ్యల కూడలో ఉండి గడకట్టి భేరిక ఢాండడ ఢాండ ఢాండ నినదంబుల అజాండమునికి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అని చెప్పుకున్నారన్నమాట. నేను నాలుగు రోడ్డు నాలుగు రహదారుల మధ్యలో కూడలోకి వచ్చి ఢంకా మోగిని చెప్తానన్నమాట, రామచంద్రమూర్తితో గలి సరే సమానమైనటువంటి వీరుడు మరొకడు లేడు అని చెప్పి. అంతటి మహాశక్తి సంపన్నుడు రామచంద్రమూర్తి. అంతటి మహాశక్తి సంపన్నుడు ఆయన చూశాను కదా నేను, జాంబవంతుడు ఆలోచించుకున్నాడు. ఆ రామచంద్రమూర్తి యుద్ధాన్ని చూసినప్పుడు నేను అనుకున్నాను అనమాట, రావణ సంహారం అయిపోయింది, అందరికీ వరాలు ఇస్తున్నారు రామచంద్రమూర్తి, కొంతమంది కొన్ని ఇచ్చారు, కొంతమంది కొన్ని ఇచ్చారు. ఏమయ్యా జాంబవంత అందరికన్నా పెద్దవాడివి వచ్చావు, బ్రహ్మగారి అంశలో పుట్టినటువంటి వాడు అంటారు పెద్దలందరూ కూడా, మరి నీకు ఏదైనా వరం కావాలా అని కోరుకో అంటే, ఏమీ లేదయ్యా, నాకు చిన్న కోరిక, ఇంతటి పరాక్రమవంతుడు అంటారు కదా, నీతో చిన్న ద్వంద్వ యుద్ధం చేయాలని నా కోరిక, యుద్ధం చేయాలని. అయ్యా ఆ ఒక్క కోరిక నెరవేరుస్తావంటే మహానుభావ జాంబవంత, నీ కోరిక సమ సహజమైనది, సమంజసమైనది. కానీ నేను ఈ అవతారంలో ఉన్నప్పుడు మాత్రం ఆకర్ణాంతం ధనస్సు వదిలిపెట్టి లా సంధించానా నా ఎదురుకుండా నిలబడే వ్యక్తి ఉండడు, సంహారం కావలసిందే. కానీ ఈ కోరిక ఈ జన్మలో కానీ వచ్చే అవతారంలో నేనే కృష్ణ పరమాత్మగా అవతారం చెందుతాను. అవతారం చెందినప్పుడు నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను నాయన అని చెప్పి చెప్పారన్నమాట. అప్పుడు ఆయన గుర్తొచ్చింది, నాకు గుర్తొచ్చింది, ఆనాటి రాముడే ఈనాటి కృష్ణుడు, ఈనాటి కృష్ణుడే ఆనాటి రాముడు. మహానుభావ శ్రీమన్నారాయణ ప్రభో, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని ఆర్తితో ఆయన పాదాలు పెట్టి నమస్కరించాడనమాట. జాంబవంతుడు కూడా చక్కగా రెండు చేతులు బట్టి లేపి, నేను వచ్చిన కారణం ఇదే అని చెప్పారు. మహానుభావ, మీ తథ్యం, మీరు ఏది కావాలో ఎదుగోరండి. ఎందుకు వచ్చారంటే ఇదిగో ఈ శమంతకమణిని వచ్చారు. కాలగర్భంలో ప్రసేనుడు చనిపోతే చనిపోయాడులే కానీ చెప్పేశారు. మహానుభావ, నా చిన్న ఒక కోరిక, నా కుమార్తె ఇప్పుడే చెప్పింది, మిమ్మల్ని ఇష్టపడిందట, మిమ్మల్ని ప్రేమించిందట, కొద్దిగా వివాహం చేసుకుంటే ఆ రాక్షస వివాహం గాంధర్వ వివాహంలాగా ఆవిడిచ్చి వివాహం చేసుకున్నారు. ఈ కన్యారత్నాన్ని తీసుకుని ఆ శమంతకమణిని తీసుకుని బయటికి వచ్చారనమాట. బయటికి వచ్చేసరికి అర్థమైంది, సింహాన్ని జాంబవంతుడు చంపాడు, ఆ సింహమే ప్రసేన చంపని అర్థమైంది. అంత చక్కగా ఇంతటి చక్కగా ఆ శమంతకమణిని తీసుకుని అందరూ కూడా ఆ సత్రాజిత్ దగ్గరికి వచ్చారు. సత్రాజిత్ దగ్గరికి వచ్చేసరికి ఆ సత్రాజిత్ కూడా అర్థమైంది, అయ్యా నీ మీద లేనిపోని అపనిందలు వేశాను మహానుభావ, ఇదిగో ఈ మణి నువ్వే తీసేసుకొని చెప్పారు. అబ్బో నా దగ్గర వద్దండి, మీరే ఉంచుకోండి అని చెప్పి కృష్ణ పరమాత్మ కూడా ఆ సత్రాజిత్తుకి ఇచ్చేశాడు అనమాట. సత్రాజిత్తుకి ఇచ్చేసరికి సత్రాజిత్తు కూడా ఇంత ఉపకారం నాకు చేసావు కదా, నీ మీద లేనిపోని అపన అభాండం వేశానని చెప్పి నా చెల్లి నా కుమార్తె అయినటువంటి సత్యభామ నాకు నాకు చెల్లెల వరుసైనటువంటి కుమార్తె అయినటువంటి సత్యభామాదేవిని కూడా నీకు ఇచ్చి వివాహం చేస్తున్నానని చెప్పి ఆ సత్యభామాదేవిని కూడా ఇచ్చి వివాహం చేస్తారనమాట. ఇంతవరకు ఉంటుంది కథలో మనకి. కానీ తర్వాత చాలా కథ నడిచింది. సత్యభామాదేవి మీద చాలా వ్యామోహం కలిగినటువంటి వారు, ఎందుకంటే చాలా ఆవిడ మీద ఇష్టపడినటువంటి వాళ్ళు ఈ సత్రాజిత్తు మీద ఇంత గొప్ప అందగత్తె ఉందిగా, అందరి ముగ్గురు ఎవరు కొలిస్తే అక్రూరుడు, కృతవర్మ, సుసేనుడు అనబడేటువంటి ముగ్గురు. ఈ ముగ్గురు కూడా వివాహం చేసి చేసుకుందామని చెప్పి మనకి ఇవ్వలేదు, కృష్ణుడికి వివాహం చేశారని కోపంతో సత్రాజిత్తుని చంపే చంపేసి ఆ మణిని కాజేశారన్నమాట ఈ ముగ్గురు కూడా.
బలవంతంగా కాజేసి వెళ్ళిపోతుంటే కృష్ణుడును బలరాముడు ఆయన వెంటబడ్డారు. వెంటబడేసరికి కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని సంధించేసరికి ఇద్దరు చనిపోయారు. అక్రూరుడు మాత్రం ఆ మణిని తీసుకుని కాశీ పట్టణం పారిపోయాడు. బలరాముడు వెళ్ళి చూశాడనమాట. అన్నయ్య నువ్వు వెళ్ళు, ఆ సుదర్శన చక్రానికి ఇద్దరు చనిపోయారు, వెళ్ళి అక్కడ మణి ఏమైనా ఉందే వెతుకమన్నారు. చూశాడనమాట. క్షమించండి, బలరాముడే రథంలో ఉన్నాడు, కృష్ణుడు వెళ్ళి చూశాడనమాట. ఎందుకంటే పెద్దవాడు బలరాముడు కాదు, కృష్ణుడు వెళ్ళి చూశారు. అన్నయ్య లేదన్నయ్య, మణి అది లేదన్నయ్య అని చెప్పారు. చి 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 దుర్మార్గుడా, చిన్నప్పటి నుంచి ఇదే బుద్ధిరా నువ్వు, దొంగ బుద్ధి నీది. నువ్వేమో పక్కన ఇంట్లో వెళ్ళి వెన్న దొంగతనం చేసేవాడివా, ఎవర్రా నువ్వంటే నేను బలరాముని తమ్ముడు అని చెప్పేవాడు, నా పేరు చెప్పేవాడు, అభాండం నాకు. నువ్వు వెన్న పాలు దొంగతనం చేసి నా పేరు ఎందుకురా? పైగా బంగారు ఆభరణం నేను నేను వస్తువుని చూశాను, వాళ్ళ దగ్గర ఉంది, ఇప్పుడు లేదంటావా? అక్రూరుడేమో ఆ అమ్మాయి కూడా వాడి దగ్గర ఎందుకు ఉంటుందంటావు అని చెప్పారనమాట. ఇది ఎక్కడి అభాండం, నేను నిజంగా మనీ నా దగ్గర లేదు అన్నయ్య అని చెప్తే చిచ్చి నువ్వు మారరా అని చెప్పి ఆయన కృష్ణుని మీద నిందలు వేసి ఆయన వెళ్ళిపోయాడు అనమాట. ఒక నింద కాదు, ఎన్ని నిందలు వచ్చేబడినాయి. సరే, రాజ్యంలోకి చలబట్టి కూర్చున్నాడు కృష్ణ పరమాత్మ. ఏమిటి స్వామి ఎలా ఉన్నామని చెప్పి సత్యభామాదేవి చెప్పిందనమాట. ఆ స్వామి, ఆ శమంతకమణి మీ దగ్గరే ఉంది కదా. నిజంగా నా దగ్గర లేదు సత్యం చెప్పారు. ఛే ఛే, మీరెప్పుడు ఇంతేనండి, మీకు ఎప్పుడు నా మీద ప్రేమ కంటే ఆ జాంబవతి మీదను రుక్మిణి మీద నీకు ప్రేమ. పైగా ఆ మణి మీ దగ్గర ఉందనుకుంటే మా అన్నయ్య మీకు ధారపోసాడని చెప్పి ఆ పేరు ప్రఖ్యాతులు కూడా మా అన్నయ్యకు వస్తాయని చెప్పి మీ యొక్క అభాండం మీ యొక్క పన్నాకం కాదు, మాకేం అక్కర్లేదు బాబు, ఆ మణి మీరే ఉంచుకోండి అని చెప్పి సత్యభామాదేవి అలిగి వెళ్ళిపోయింది అనమాట. సత్య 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 ఈయన వెంబడబడ్డాడు. ఇంకో పక్క నుంచి జాంబవతి దేవి వచ్చింది. స్వామి ఆ మణి ఏది, శమంతక మణి ఏది అన్నాడు. నిజంగా నా దగ్గర లేదమ్మా అని చెప్పి, నా దగ్గర లేదా, మా నాన్న ఎంతో ధైర్య సాహసాలు బట్టి యుద్ధంలో గెలిచి మీకు అప్పచెప్తే ఆ పేరు ప్రఖ్యాతులన్నీ కూడా మా నాన్నకు వస్తాయని చెప్పి మీరు ఏమో తీసుకెళ్ళి ఆ సత్రాజిత్తుకి ఇచ్చారు. మరి మీ దగ్గరుంటే మేమేమైనా అడిగా మేము అడుగుతామండి, మీ దగ్గర ఉంచుకోండి స్వామి అని చెప్పి ఇటు జాంబవతి దేవి వెళ్ళిపోయింది. సత్యవతి వెళ్ళిపోయి నింద వేసి, జాంబవతి నింద వేసి, అటు బలరాముడు నింద వేసి, ప్రజలందరూ నింద వేశారు. అసలు ఇది అసలు ఇది ఎక్కడికి రా బాబు అంటే అప్పుడు ఎక్కడిది ఎక్క మణి ఎప్పుడు చెప్పాడు? ఎప్పుడో చెప్పాడు. సూర్యనారాయణ మూర్తి ఈ మణిని ధరించినప్పుడు మాత్రం బాహ్యంత శౌచము లేకపోతే ప్రాణాలకు ముప్పు వస్తుంది. ఎవరిచ్చిన వరం? సూర్యనారాయణ మూర్తి ఇచ్చిన వరం ప్రకారంగా ఇదంతా. ఆఖరికి ఇంతకీ ఆ మణి ఎక్కడ ఉందంటే ఆ మణి పెట్టే బంగారాన్ని బట్టి అక్రూరుడు కాశీ పట్టణానికి వెళ్ళి అనేక మందికి అన్నదానం చేస్తే అన్నదానం చేసినటువంటి ఫలితంగా కృష్ణ పరమాత్మ యొక్క భక్తుడు అక్రూరుడు కూడా. అందుకే ఇప్పటికీ కూడా నవవిధ భక్తి మార్గాల్లో అక్రూరుడికి నమస్కారాన్ని బట్టి చెప్తారు. నవవిధ భక్తి మార్గాల్లో ప్రముఖుడు అక్రూరుడు నమస్కారానికి. కాబట్టి అంతటి ఖ్యాతి తర్వాత కృష్ణ పరమాత్మ అందించారు అంతకారణం. ఈ కథ అంతా ఎందుకు చెప్పుకోవాలి ఎందుకు చెప్పుకోవాల్సిందంటే తారా కాంతి తిరస్కారీ నాసాభరణ భాసురాయ నమో నమః.
ఎందుకు? మళ్ళా శమంతకమణి అక్రూరుడు కృష్ణ పరమాత్మకు అందించిన తరువాత ప్రజలందరూ వచ్చి అడిగితే, మీరు కాబట్టి ఘటనా ఘటన సమర్థులు మహానుభావ, ఏదైనా తిమ్మిని బొమ్మ చేయగలరు, బొమ్మని తిమ్మి చేయగలరు. మరి మా వాటి సామాన్య మానవుల పరిస్థితి ఏమిటంటే, ఎవరైతే వినాయక చవితి రోజున ఈ శమంతకోపాఖ్యాన్ని పరిపూర్ణంగా వింటారో, వినలేని వారు ఈ యొక్క నాలుగు శ్లోకాలు ఉన్నటువంటి శ్లోకాన్ని, ఎవరు నాలుగు లైన్లు ఉన్నటువంటి ఈ శ్లోకాన్ని ఎవరైతే చెప్పుకుంటారో ఆ శ్లోకం ఏంటంటే, సింహ ప్రసేన భవదే సింహో జాంబవతాహతః సుకుమార కమారోతీతవప్యేక శమంతక. అంటే కథ పూర్తిగా తెలిసి ఈ శ్లోకం చెప్పుకుంటే, కథ అసలు అసలు ఎవ్వరికీ తెలియకుండా మొట్టమొదటిసారి వినేవాడికి ఈ శ్లోకం చెప్పమని కాదు. ఎందుకంటే ఈ శ్లోకం చెప్పుకుంటే అర్థమవుతుంది అన్నమాట కథ అంతా కూడా. ఎందుకంటే రామాయణాన్ని మహాను మహా మహర్షి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రచించారు. ఇరవై నాలుగు వేలే అన్నమాట. అదే శ్లోకాన్ని మనకు అందరికీ ఒకసారి చెప్పుకుంటాం, ఇంకా అంతా ఏం చెప్పుకుంటామండి? ఇప్పుడు నాలుగు శ్లోకాలు కూడా చెప్పారనమాట. నాలుగు నాలుగు లైన్లు ఉన్నటువంటి శ్లోకం. ఆధౌ రామ తపోవనాది గమనం హత్వా ముఖే కాంచనం వైదేహీ హరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం పశ్చాద్రావణ కుంభకర్ణహరణం ఏతద్వి రామాయణం అని నాలుగు లైన్లు కూడా చెప్పుకోవచ్చు. కానీ ఏది ఎక్కడ చెప్పుకోవాలంటే రామాయణం పరిపూర్ణంగా తెలిస్తేనే నాలుగు శ్లోకాలు. అలాగే కథ పూర్తిగా తెలిసిన వాడికి నాలుగు శ్లోకాలు చెప్పుకుంటే సరిపోతుందన్నమాట, సమయం లేనటువంటి వారు. కానీ యథార్థానికి కథ పూర్తిగా చెప్పుకుంటే అనమాట. ఇప్పుడు కృష్ణ పరమాత్మ చెప్పారన్నమాట, ఈ నాలుగు శ్లోకాలు చెప్పుకున్నా సరే వాళ్ళకి నీలాపనిందలు దరిజేరవయ్యా అంటే అంతరార్థం ఏంటంటే, ఈ కథ వినేసి తల మీద అక్షంతలు వేసుకుంటే కాదు, నీ మీద ఎవరైనా సరే నువ్వు తెలియకుండా నీకు తెలియకుండా నింద వేస్తే ఆ నిందని నీ అంతటి నువ్వే ప్రయత్నం చేసి చెరుపుకోవాలని చెప్పి అంతరార్థం. వాడి పాపాన్ని వాడే పోతాలే పోమనుకుంటే ఎలా పోరనమాట. నీ మీద ఎవరైనా నింద వేస్తే వాడిని ఎలాగోలా జయించాలి. ఎందుకు నింద వేశావు, ఎందుకురా, నీకేమైనా తెలుసా అసలు నా గురించి నీకేం తెలుసు అని ఎదిరించి మాట్లాడాలి తప్ప, నేను ఎవరేమన్నా సరే ప్రశాంతంగా ఉంటాను, నేను ఎవరి జోలికి వెళ్ళను అనేటువంటి ధోరణి ఈ కలియుగంలో మాత్రం పనికిరాదు చెప్పడానికి అనమాట. ఎందుకు చెప్పామంటే తారా కాంతి తిరస్కారి సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షమైనప్పుడు మాత్రం ఆ మణి మెడలో మెడలో కనిపించిన మెడలో వేసుకుంటే సూర్యనారాయణ మూర్తి ముఖమే కనిపించడం లేదు ఇక్కడ. కానీ అమ్మవారు ధరించినప్పుడు ముక్కుబొడు కూడా అందుకే సంకేతమా అంటే అందులో ఉన్నటువంటి ముక్కుబడి అది కాదే, అది నీకు ఎక్కడ ధ్యాన ద్యోతకం అవుతుందో తెలుసా? అది నువ్వు కళ్ళు మూసుకుని ఉండగా ధ్యానంలోనే తెలుస్తుందన్నమాట. మహాధ్యానం, ఆ తేజస్సు అంత సామాన్యమైనటువంటిది కాదు, మహాశక్తివంతమైనటువంటిది. ఈ అరుణారుణ కౌసుంభ వస్త్ర అరుణారుణమైనటువంటి కాంతిలో సమస్తము కూడా నిండి నిబిడీకృతమైపోయినటువంటిదే బ్రహ్మాండమంతా కూడా. కాబట్టి అంతటి శక్తివంతమైనటువంటిది నాయన ఈ కాంతి అని చెప్పడానికి. తారా కాంతి తిరస్కారి, నిదానంగా కళ్ళు మూసుకుని ధ్యానంలో కనుక నువ్వు చూడగలిగితే అంతటి శక్తి ఈ కాంతికి ఉన్నది. పైగా అందులో పగడములతో ఉన్నటువంటిది, ఒకటి వజ్రము, ఒకటి పగడం అన్నమాట. మన జాతకరీత్యా కూడా ఆ కాంతి దేనికి చెప్తారంటే ప్రస్ఫుటంగా కనిపిస్తున్నది అనమాట.
ఒక ఒకటేమో పగడము రాయి, రెండవదేమో వజ్రం అన్నమాట. అమ్మవారి ముక్కుకు ధరించినటువంటి ఆభరణాలు ఒకటి పగడము ఉంటుంది, రెండవది ముత్యం కూడా ఉంటుందన్నమాట. సాధారణంగా ఈ జాలర్లు వాళ్ళు ఉంటారు చూసారా, ఆ జాలర్లు వాళ్ళందరూ కూడా సముద్రంలో వేటకు వెళ్ళినప్పుడు చాలా ఇంకా బాహ్యంలో ప్రపంచం కనబడకుండా ఇంకా చాలా లోతుకి వెళ్ళిపోతారనమాట. చాలా దూరానికి వెళ్ళిపోతారు. ఇంకా భూమండలం అనేటువంటి వాళ్ళు కనపడదు. ఎటు చూసినా సరే నడి సముద్రపు మధ్యలో ఉంటారు వాళ్ళు, వాళ్ళకి ఏం కనపడదు అనమాట. ఇప్పట్లో అంటే ఇప్పుడు బా మన టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత పెద్ద పెద్ద లైట్లు పెట్టారు. ఆ లైట్లు పెట్టి ఆ చక్రం, ఆ లైటు యొక్క చిహ్నం తిరుగుతూ ఉంటే ఆ దాని గుర్తుని బట్టి వాళ్ళు ఒడ్డుకు వచ్చేవారు అనమాట. ఒక్కొక్కసారి తుఫాను సందర్భంలో ఆ లైట్ కూడా వెలగదనమాట. సముద్రపు యొక్క కాంతి యొక్క తుఫానుగా వస్తే ఆ కాంతి కూడా కనపడదు. అప్పుడు సముద్రపు మధ్యలో ఉన్నటువంటి నావికుడికి దిక్కు ఏదయ్యా అంటే వాళ్ళు ఆకాశంలో చూసి మహా నిష్ణాతులైతే కనుక, పెద్దవాళ్ళు కనుక వాళ్ళలో ఉంటే, ఇదిగో ఈ నక్షత్రం ఇక్కడ ఉందరా, ఈ నక్షత్రాన్ని బట్టి మనం దారి, ఇదిగో కొన్ని కొన్ని నక్షత్రాలు చూసారు, ఏవో నక్షత్రాలు, కొన్ని కొన్ని నక్షత్రాలు బట్టి ఈ నక్షత్రం ఉంటే మనం ఇటువైపు తూర్పుకు ప్రయాణించవద్దు, పడమర వైపు ప్రయాణించాలి, అది మనకి దారి చిహ్నిస్తుంది. నడి మధ్యలో ఉంటే ఎవరైండి దిక్కు? దిక్కు చేస్తున్న వాడికి దేవుడే దిక్కు అంటారు. అలాగే దిక్కు తోచిన వాడికి దేవుడే దిక్కు అంటే ఎలాగా? దానికి ఏమన్నా అర్థమా అర్థమా అనుకోవచ్చు. కానీ దిక్కు తోచని వాడికి కూడా దేవుడే దిక్కు. ఒక్కొక్క సందర్భంలో వాడికి దేవుడే దిక్కు. నడి సందర్భం మధ్యలో ఉన్నాడు, వాడికి దిక్కు ఎవడంటే ఆకాశంలో ఉండేటువంటి నక్షత్రాలు వాడి దిక్కుగా ఉన్నాడు. లేదా అరణ్యం మధ్యలో విహరిస్తున్నాడు, నడుస్తూ పోయినాడు. దిగ్ దిగ్భ్రాంతి అంటారు. దిగ్భ్రాంతి అంటే దిక్కులు తెలియకుండా అయిపోతుందన్నమాట. ఎంత వేదమంత్రాలు చదువుకున్న వాడికి, ఎంత శాస్త్రజ్ఞుడికైనా సరే దిక్కుతోచని స్థితి మనకంటే తెలుస్తుందన్నమాట. అయ్యో ఇంత వేదం చదువుకున్నారు, తూర్పు ఎటు తెలియదు అంటే తూర్పు ఎవరి ఇంట్లో ఉంటే వాడికి తెలుస్తుంది తప్ప వేరే ఒక పట్టణానికి వెళ్ళి వేరొక వాళ్ళ ఇంటికి వెళ్తే తూర్పు ఈయనకి ఎలా తెలుస్తుందండి? ఈయనకి తెలియదు, యథార్థ నిజంగా తెలియదు. తూర్పు ఎవడన్నా వాళ్ళని అడగాలి, ఏమయ్యా ఇంత వేదం చదువుకున్నావు, ఇంత మంత్రాలు చెప్పుకోవాలి, ఇంత నాలెడ్జి ఉన్నవాడి తూర్పు ఎటు కూడా తెలియకుండా మమ్మల్ని అడుగుతా ఉంటే తెలియదు. అది దిక్కు తెలియని వాడికి దేవుడే దిక్కు అయ్యా అంటే అరణ్యంలో విహరిస్తున్నాడు ఒకరు, అతని దారి తప్పిపోయాడు, తూర్పు వైపు వెళ్తే వాళ్ళు ఊరు వస్తుందని చెప్పారు. మరి తూర్పు ఎటు అంటే అరణ్యంలో కానీ ఎక్కడైనా సరే ఒక శివాలయం కనిపించింది అనుకోండి, శివాలయం పానుమట్టం ఎప్పుడు కూడా ఉత్తర భాగానికే ఉంటుందన్నమాట. ఉత్తర భాగాన్ని ప్రతిష్ఠించారు. ఆ ఉత్తర భాగాన్ని కనుక చూసినట్టయితే ఇది పరమర, ఇది ఉత్తర భాగం అంటే తూర్పు ఇటువైపే ఉంటుందని చెప్పి ఇటు ప్రయాణించాలన్నమాట. అది దిక్కు తెలియని వాడికి దేవుడే దిక్కు అంటాం కూడా ఇది ఒక అంతరార్థమే. ఎలాగ దిక్కు తెలియని వాడికి దేవుడి దిక్కు అంటే ఇది కూడా అర్థమే. అలాగే నడి సముద్రంలో పడిపోయి ఉన్నటువంటి ఉన్నాడు ఆ వ్యక్తికి ఆ దిక్కు ఎలా తెలుస్తుందంటే పైన ఆకాశంలో నక్షత్రాలను బట్టి ఒడ్డుకు వచ్చే ప్రయత్నం చేస్తారు వాళ్ళు.
గతంలో. నక్షత్రాన్ని బట్టే వాళ్ళు ఒడ్డుకొచ్చే ప్రయత్నం చేస్తారు, వస్తారు కూడా. అలాగే మనం నడి సముద్రం కూడా పడిపోయిన మనమంతా కూడా నడి సముద్రం మధ్యలో ఉన్నాం. ఆ సముద్రం ఏంటయ్యా అంటే సంసారం అనబడేటటువంటి సముద్రం అన్నమాట. సంసారం అనబడేటటువంటి సముద్రానికి దిక్కు తోచకుండా ఉంటే ఎవరయ్యా దిక్కు అంటే చుట్టూ అంతా చీకటే ఉంది. చెప్తారు చూసారా రామచంద్ర రామదాసు గారు, ఏ తీరుగునను దయచూచెడవో ఇనవంశోత్తమ రామ, ఏ తీరుగునను దయచూచెడవో ఇనవంశోత్తమ రామ, నా తరమా భవసాగర మీదుట నలిన లేక్షణ రామంటారు. నా స్వామి నా తరం కాదయ్యా, నా తరమా భవసాగర మీదుట నలిన దలేక్షణ రామ, నీ భవసాగరాన్ని ఈదటం నా వల్ల కాదయ్యా. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటచ్చేమో కానీ కళ్ళు తడవకుండా ఈ సంసారం అనేటువంటి సాగరాన్ని నేను దాటలేనయ్యా. కాళ్ళు అసలు కనీసం తడి తగలకుండా సముద్రాన్ని దాటచ్చేమో కానీ కన్నీళ్ళు తడవ కన్నీళ్ళు రాకుండా ఈ సంసారం అనబడేటటువంటి సముద్రాన్ని మాత్రం నేను దాటలేను స్వామి, జగదమ్మ నేను దాటలేను. నాకు దిక్కెవరయ్యా అంటే నువ్వే. కాబట్టి తారాకాంతి ఎక్కడో ఆకాశంలో ఉన్న తారలకి నాకు దిక్కు నువ్వే. అంతటి కాంతిని కూడా నేను నక్ష నేను అధ పాతాలను పడిపోయినా సరే సముద్రపు మధ్యలో ఉన్నా నడి మధ్యలో ఉన్నా కూడా నాకు దిక్కు నువ్వే. ఆ కాంతి నీ ముక్కు బుడక ఉన్నటువంటి కాంతి, ఆ ముక్కు బుడకను ఉన్న కాంతిని నేను ఆధారంగా చేసుకుని ఒడ్డుకు రాగలను. పైగా అందులో పెట్టినటువంటి ఆభరణాలు ఏమిటి? పసుపు యొక్క ఎర్రటి పగడము, తెలుపు రంగు ముత్యం అన్నమాట. జాతకరీత్యా కూడా కొన్ని కొన్ని జాతకాలు చూసారా, పిల్లవాడు పుట్టకూడని నక్షత్రంలో పుట్టాడు, శాంతి చేసుకోండి అంటారు. అసలు అన్నిటికన్నా అజ్ఞానం ఏమిటో తెలుసా అండి? అన్నిటికన్నా బాగా బాగా అజ్ఞానం ఏమిటయ్యా అంటే ఇప్పట్లో కొత్తగా ఒక వెరి మొదలైందనమాట. ఎలాంటిదయ్యా అంటే ఈ పిల్లవాడు, మా పిల్లవాడు యొక్క నక్షత్రం అసలు ఇంత వైజ్ఞానం సంబంధించినటువంటి వైద్యులు కూడా ఎలా చెప్తున్నారో, మీ అమ్మాయికి వాళ్ళ రోజు తొమ్మిదిన వెళ్ళిపోయింది కదండి, చక్కగా మంచి రోజు ఏదైనా అయ్యగారిని అడిగి ముహూర్తం పెట్టించుకున్నాడు, ఆ రోజున ఆపరేషన్ చేసి పడేస్తాం, కోసి పడేస్తాం అన్నారన్నమాట. కోసి పడేయటం అంటే ఆ పిల్లవాడిని ఆపరేషన్ చేసి తీసుకొచ్చేస్తారు. అసలు ఈ రోజుల్లో నార్ నార్మల్ డెలివరీ అనేటువంటిది లేనే లేదనమాట. ఎక్కడో నూటికో కోటికో ఒకరికిద్దరు అయితే అవ్వచ్చు తప్ప అందరికీ కోసి పడేయటమే కదండి, కత్తిరించి పడేస్తున్నారు. నార్మల్ డెలివరీ అనేటువంటి లేనే లేదు. మన అజ్ఞానం ఎలా ఉంటుంది అంటే వీటి నక్షత్రాన్ని బట్టి వాళ్ళ రోజున పూర్వాభద్ర నక్షత్రం లేదా శ్రవణ నక్షత్రము, ఏకాదశి తిథి, సుఖ శనివారం బాగుంది కనుక ఈ రోజు ఆపరేషన్ అయితే మంచిది. వై వాళ్ళకి బుద్ధి లేదు, ఏదైనా చెప్పేవాడికి అసలు కంటే బుద్ధి లేదనమాట. ఎందుకంటే ఆ నక్షత్రాన్ని బట్టి ఆ తిథి ఉన్న బట్టి వాడిని ఆపరేషన్ చేసుకుంటే వాడు అప్పుడే పుట్టాడా, వాడు అప్పుడు బయటకు వస్తే నీకు మంచి యోగం కలుగుతుందా? ఇంకా వాళ్ళకి ఆ నక్షత్రం ఉంది కాబట్టి ఇంకా నెలలు నిండక నెలలు నిండక ముందే ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. తొమ్మిదో నెల వస్తే పరిపూర్ణ ఆరోగ్యవంతుడే వారు ఉంటుంటే అమ్మో మళ్ళీ ముక్కోటి ఏకాదశి వెళ్ళిపోతే మళ్ళీ రాదు అని చెప్పి ఆ రోజున కూడా ఆపరేషన్ చేయించుకునే వాళ్ళు మహానుభావులు చాలామంది ఉన్నారనమాట. వాళ్ళందరికీ ఒక నమస్కారం. ఎందుకయ్యా అంటే పిల్లవాడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు బ్రతికే ఉన్నాడు, అమ్మవారి ఊపిరి ఉన్నప్పుడు నేను ఎప్పుడున్నానండి అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు బ్రతికే ఉన్నా నేను. మా అమ్మగారి కడుపులో మా నాన్నగారి వీర్యం వీర్యస్ఖలనం అయినప్పుడు ఆయన గర్భంలో ప్రవేశించినప్పుడు తల్లి గర్భంలో నేను బతికే ఉన్నా. కేవలంగా బయటకు వచ్చినప్పుడు మాత్రమే నేను బతికలేనుగా. తల్లి గర్భంలో నేను బ్రతికే ఉన్నాను. తల్లి గర్భంలో బ్రతికే ఉన్నప్పుడు అప్పుడు నా జాతకం ఎలాగ మీరు నిర్ణయిస్తారండి? ఆ జాతకం ఎలా నిర్ణయం అవుతుంది? నేను ఎప్పుడైతే భూమండలం మీదకు వస్తానో అప్పుడు కాదు కదా, నేను బ్రతుకున్నప్పుడు నుంచి నా జీవితం నిర్ణయం అవుతుంది. అసలు నిజంగా మాట్లాడితే అసలు మన చాలామంది చెప్పేటటువంటి నక్షత్రాలని కూడా అవి లెక్కలేని. అసలు నేను తల్లి గర్భంలో ఎప్పుడు ప్రవేశపెట్టాను, ఎప్పుడు బయటకు వచ్చాను, ఎప్పుడు నా నక్షత్రం ఏదంటే, నువ్వు తల్లి గర్భంలో మొట్టమొదటి ఊపిరి ఎప్పుడైతే స్వీకరిస్తావో అప్పటి నుంచి నీ జాతకం ప్రారంభమైపోయినట్టే. అది యథార్థానికి నిజమైనటువంటి జాతకం. కానీ అంతటి మహానుభావులు కూడా గతంలో ఉండేవారు, ఇప్పటికీ ఎక్కడో ఉన్నారు కూడా. మంత్రసానులు చెప్పేవారండి, ఈ అబ్బో ఆవిడకి ప్రసవం అయ్యే సమయానికి ఖచ్చితంగా తొమ్మిది నెలలు లెక్కబెట్టి ఈ సమయానికి ఈ గడిలో ఆవిడ గర్భంలో శిశువు ప్రవేశపెట్టిందని చెప్పి గతంలో మంత్రసానులు అంత శక్తివంతులు అయి ఉండేవాళ్ళు. వాళ్ళు ఇదంతా మ్యాథమెటిక్స్ లెక్కలు బట్టి చెప్పేవాళ్ళు అనమాట. వాళ్ళు ఆకాశంలో నక్షత్ర గణగణ కూడా లెక్కలే కదండి. అంతటి శక్తి ఉండేదన్నమాట మన ఋషులకిను మన భారతీయ సంప్రదాయంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులకి. అంతటి జ్ఞానైక మూర్తులు వాళ్ళు. కాబట్టి నట్టనడి సముద్రం నేనున్నాను తల్లి, కాబట్టి నా తల్లి గర్భంలో ఊపిరి పోసుకున్న తర్వాత నా జీవితం మొదలవుతుంది. నేను నిర్ణయించుకునే నా జీవితాన్ని నేను నిర్ణయించుకున్న నా తలరాత నేనా నేను రాసేది కాదు, బ్రహ్మగారు తలరాత రాసేసి తల్లి గర్భంలో ప్రవేశపెట్టిన వెంటనే నా జాతకం నిర్ణయమై నిర్ణయమై అయిపోతుందన్నమాట. ఇంకా మన జాతస్థం అనమాట. ఏకాదశి రోజు పుడితేనో అమావాస్య రోజు పుడితేనో అంటారు. అందుకే పెద్దలు చెప్తారు చూసారా, అన్నీ తెలిసినటువంటి వాడికి అమావాస్య మరణం, ఏమీ తెలియనటువంటి వాడికి ఏకాదశి మరణం చెప్తారు. అన్నీ తెలిసినటువంటి వాడికి అమావాస్య మరణమే, ఏమీ తెలియనటువంటి వాడికి ఏకాదశి మరణం. అంటే అన్నీ తెలుసు అనుకోండి, ఇప్పుడు కొన్ని కొన్ని ప్రత్యామ్నాయాలు ఎత్తుక్కుంటూ ఉంటాడు. సంధ్యావందనం చేయాలా, ఇది చేయకపోతే ఏమవుతుంది, పూజ చేయాలి, ఇది ఎగ్గొట్టేస్తే ఎలా ఉంది, ఎవరినైనా వీడిని ప్రశ్న ఎదుటి ప్రశ్నించాను దానికి ఏదో సమాధానం చెప్పుకుంటాడు, ఎలా ఎగ్గొట్టేద్దామని చెప్పి. ఎవడు ఎంత దొంగో వాడి మనస్సులో వాడికే తెలుస్తుంది అనమాట. ఇదంతా కూడా చాలా ఎదుటి వ్యక్తిని ఆకర్షించడానికి చేసేటటువంటి ఒక రకమైనటువంటి ప్రయత్నం తప్ప, అబ్బో ఇంతటి మహానుభావుడా, ఇంతటి మహాజ్ఞానైక మూర్తి ఎవరన్నా వచ్చినప్పుడు తపోనిష్టలా కూర్చున్నాను అనుకోండి, మనం గుడికి వెళ్ళినప్పుడు కూడా అమ్మ జగన్మాత జగదంబ నమస్కారం చేసి చెంపలు వేసేసుకుంటాం, ఇలా అలా అద్దేసుకుంటూ ఉంటాం, కళ్ళకద్దేసుకుంటూ ఉంటాం. అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం నట విశ్వరూప నట బ్రహ్మ నటనాథక నీ ముందు ఎటన నటనలో ఎక్కడికి పనికిరాదు అనమాట. ఆవిడకి తెలుస్తుంది అనమాట, అబ్బో ఎంత నటిస్తున్నావేమిట్రా, అసలు నీ బుద్ధి ఏమిటో నాకు తెలియదు చెప్పి ఆవిడకి తెలుస్తుంది అనమాట. ఆవిడకి ఒక్కదానికే తెలుసు, లేదా మనకి తెలుసు అనమాట మనం ఎంత దొంగలమో, మనం ఎంత నటిస్తున్నాం అనేటువంటి మనకు మాత్రమే తెలుసు, ఎదుటివాడికి తెలియదు అనమాట. ఎదుటివాడికి మాత్రం అబ్బో ఇంతటి మహాజ్ఞాన అనిపిస్తుంది.
అంతటి జ్ఞానైక మూర్తులం మనం, అంతటి శక్తి సంపన్నం మనం అనమాట. అమ్మా, ఇంతటి జ్ఞానైక మూర్తులం కనుకనే తల్లి నీ యొక్క ఆకాశంలో ఉండేటువంటి నక్షత్రపు కాంతిని మా మీద కొద్దిగా ప్రసరించు తల్లి. ఆ నక్షత్రపు కాంతిని మేము ఆధారంగా చేసుకుని ఈ సంసారం అనబడేటటువంటి యొక్క సాగరాన్ని దాటుతాం. తారాకాంతి తిరస్కారి అంటే ఆ నక్షత్రముల యొక్క కాంతిని ఆవిడ తిరస్కరించబడినటువంటిది. పగడాన్ని ముత్యాన్ని ధరించినటువంటి తల్లి ఆ తల్లి అన్నమాట. ఆ ముక్కు బుడగలో ఒక పగడ, ఒకవైపున పగడము లేదా చుట్టూరు కూడా వజ్రాలు పొదిగి ఉంటాయి. లేదా ముక్కెరలో ఇక్కడ పై భాగంలో పగడం అంటే పక్కన వజ్రం పొడుగు, లేదా వజ్రం కానీ ముత్యము కానీ ఏదైనా వచ్చి తెల్లటిది. ఈ తెల్లదనానికి సంబంధించినటువంటిదే శుక్రుడు అనమాట. ఈ ఎరుపుదనానికి సంబంధించినటువంటిదే కుజుడు అనమాట. కుజుడు ఎర్రటి ఎరుపు, శుక్రుడు తెల్లటి తెలుపు అనమాట. అందుకే దేవస్థానం గీతల మీద కూడా తెలుపు ఎరుపు గీతలు మాత్రమే వేస్తారనమాట. ఎందుకండి ఈ తెలుపు ఎరుపు గీతలు? మీరు గమనించండి, ఎక్కడ చూసినా శివపార్వతుల యొక్క సమాగమ స్వరూపమే మనకు కనబడుతూ ఉంటుంది. శివపార్వతులే మనకు కనిపిస్తారు. ఎందుకంటే అమ్మవారు ధరించేటటువంటి కుంకుమ ఎర్రటి ఎరుపు అనమాట. అయ్యవారు ధరించేటటువంటి విభూతి భస్మము తెల్లటి తెలుపు అనమాట. కానీ ఆదిశంకర భగవత్పాదులు అన్నారు, అమ్మా మరి నువ్వంతా ఎర్రగానే ఉన్నావు, మరి అయ్యవారి పక్కన కనబడదే. అర్ధనారీశ్వర స్వరూపం అంటే మొత్తం ఇద్దరు కలిసి ఉండాలిగా, నాకేమో నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు, అయ్యవారు కనబడరే అంటే ఆయన చమత్కారం చెప్పారనమాట. ఏమి లేదయ్యా, ఒక దీపాన్ని తీసుకొచ్చి ఒక వెలుగు లాంటిది ఒక స్ఫటికం, తెలుపు స్ఫటికలింగాన్ని తీసుకొచ్చి దాని వెనకాల దీపం పెట్టారనుకోండి, ఈ స్ఫటికం అంతా కూడా దీపపు కాంతే ప్రజ్వలిస్తుంది అనమాట. అలాగే ఈ స్ఫటికం వెనకాల వజ్రం, వజ్రాన్ని వెనకాల ఒక ఎర్రటి ఎరుపు రాయి పెట్టారనుకోండి, ఈ ఎరుపు మొత్తం కూడా మొత్తం వజ్రం కూడా ఎరుపు రంగు కాంతిలోనే ప్రసరిస్తుంది అనమాట. అలాంటిది అమ్మవారి ఎరుపు అయ్యవారి పక్కనున్నా సరే ఆ కాంతి ఇటువైపు కొట్టి అయ్యవారు కనపడకుండా మానేశారు. యథార్థంగా అయ్యవారు కూడా పక్కనే ఉన్నారు. ఇదే మనకి దక్షిణామూర్తి స్వరూపంలో అయ్యవారు అమ్మవారు పక్క పక్కనే ఉంటారనమాట. సతీదేవి ఆయన ఆయన పక్కన లేకపోయినా సరే ఆవిడని వదిలిపెట్టి ఉండలేడు అని చెప్పడానికి ఉదాహరణ ఎక్కడ తెలుస్తుందంటే దక్షిణామూర్తి పటంలో. దక్షిణామూర్తి పటాన్ని మీరు తీక్షణంగా గమనించండి. గమనించినప్పుడు ఆయన ఒక చెవికి మాత్రం అమ్మవారు ఉండే వైపు ఎడమ వైపుకు మాత్రం ఈ అమ్మవారి స్త్రీకి సంబంధించినటువంటి చెవిదిద్దులు ఉంటాయన్నమాట. ఈ కిడి మాత్రం వేరొక పురుష సంబంధమైన చెవిదిద్దులు ఉంటాయి. అంటే ఒక దిద్దు అమ్మవారు, ఇంకొక దిద్దు అయ్యవారు అనమాట. ఆ భాగంలోనే ఉంటాయన్నమాట. అమ్మవారు తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయి నమో నమః. అమ్మవారు ధరించినటువంటి ముక్కు బుడగకి ముక్కెరకి వజ్రము పగడము అలంకరించబడినటువంటి ఉంటుంది. అమ్మవారి పాదాలు ఎవరైతే పట్టుకుంటారో వారికి పరిపూర్ణంగా కుజగ్రహ దోషాలు ఏమన్నా అవి తొలగిపోయి ఆ జగన్మాత అయినటువంటి అనుగ్రహం చేత శుక్రగ్రహం నుంచి వచ్చేటటువంటి బాధలు అవి కూడా ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ప్రత్యేకించి ఈ తారాకాంతి తిరస్కారి అనబడేటటువంటి నామానికి ఉన్నటువంటి విశేషం ఏంటంటే, ఈ ఎవరైనా సరే కుజగ్రహ దోషాలు ఉండి లేదా వివాహం ఆలస్యమైపోతుంది అన్నటువంటి వారికి మాత్రం ఈ తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసురాయ నమో నమః అనేటటువంటి నామాన్ని నిదానంగా ఒక పది రోజులు, పదకొండు రోజులు, ఒక మూడు రోజులు లేదా వీళ్ళ శక్తి బట్టి తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసురాయ నమో నమః, తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసురాయ నమో నమః, తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసురాయ నమో నమః ఇలాగా సంపూర్ణీకరణంగా చేస్తూ లేదా జపం చేసుకుంటూ అమ్మవారికి నమస్కరించుకున్నారనుకోండి, శీఘ్రాతి శీఘ్రంగా వివాహం కానటువంటి వారికి వివాహం అయి తీరుతుంది. అంతటి శక్తివంతమైనటువంటి నామం ఈ తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయ నమో నమః. అదే అదేవిధంగా ఇంట్లో భార్యాభర్తల మధ్యన చీకులు కానీ చింతలు కానీ లేదా చికాకులు పడుతున్నా సరే, శుక్రగ్రహానికి సంబంధించినటువంటి ఏ దోషాలున్నా సరే ఈ నామాన్ని జపించినా సరే ఆ చీకుల చింతలు తొలగిపోయి అన్యోన్య దాంపత్యానికి సంకేతం ఈ తారాకాంతి తిరస్కారి నమో నమః. అంతటి శక్తివంతమైన నామమయ్యా. అది కేవలంగా బాహ్యంలో నీకు కనబడేటటువంటి అంత అర్థం ఉన్నటువంటిది కాదు. కళ్ళు మూసుకుంటే ఆ ధ్యానంలో మీకు నీకు దర్శనమయ్యేటటువంటి వెలుగు అంతటి వెలుగు అన్నమాట. ఆ వెలుగు ఆ వెలుగును ఆధారం చేసుకుని మనందరం కూడా ఈ సంసారం అనేబడేటటువంటి సాగరాన్ని అందరం కూడా దాటుతాము అనేటువంటి అర్థాన్ని ఈ తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాషరాయ నమో నమః. రెండవ నామం, తర్వాతి నామం కదంబ మంజలీ క్లుప్త కర్ణపూర మనోహరాయ నమో నమః.